హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనుదలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మానజం మీకు ఒక రిక్వెస్ట్ మావిడ ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి మిరిచిలైకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గణుము ల్యాక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వినిదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరాములు బంగారం ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై రెండు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పదిరాముల బంగారం తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక రూపాయల దశ అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఒక వంద తొమ్మిది రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ పది రోజులు ఏ విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అండ్ ఆప్షన్ యాక్వర్డ్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్